రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమంలో మనం ఏవైతే 6 ప్రాముఖ్యత అంశాలు అనుకున్నామో అవన్నీ కూడా ఆయిల్ పామ్ పంటలో మనం ఇప్పటికే పాటిస్తూ ఉన్నాం. సో ముందుగా చూసినట్లయితే నేల. సో ఇప్పటికే మనం నేల గురించి బాగా తెలుసుకున్నాం. అయితే ఆయిల్ పామ్ లో రైతు సోదరులందరూ ఎక్కువగా రసాయన ఎరువులు విరివిగా, అంటే రికమెండ్ చేసిన దానికన్నా కూడా అధిక మోతాదులో వేస్తూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మొక్క దగ్గర ఈ చౌడుదనం అనేది పెరిగి ఎంత ఎక్కువ రసాయన ఎరువులు వేసినా కూడా దిగుబడి పెరగట్లేదు. సో చాలా మంది రైతు సోదరులు గత 2-3 సంవత్సరాల నుంచి చెప్తుంది ఏంటంటే ఆయిల్ పామ్ దిగుబడి తగ్గుతూ ఉంది. సో దానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే మనం ఈ నేలని కాపాడుకోలేకపోవడమే. కాబట్టి వీలైనంత వరకు ఈ వర్షాకాలంలో, అంటే రేపు మే చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ ఒకసారి మట్టి పరీక్ష చేయించుకొని కొంచెం జిప్సం, అంటే ప్రతి చెట్టుకి 4 నుంచి 5 కేజీలు పాదులో వేసుకోగలిగినట్లయితే ఎక్కడైతే చౌడుదనం పెరిగిందో అది మరలా తిరిగి మామూలు స్థితికి వచ్చి మన దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ జాగ్రత్త ఒకటి పాటించాలి. రెండోది యూరియా వాడకం. సో జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయిల్ పామ్ రైతు సోదరులు ఎవరు కూడా యూరియా వాడటం మానేశారు. సో అసలు మానేశారు. సో అది కూడా మన దిగుబడి తగ్గడానికి ఒక ప్రధానమైన కారణం. ఎందుకంటే ఆయిల్ పామ్ పంటకి ప్రతి చెట్టుకి సంవత్సరానికి 2 కేజీలు అంటే 2100 గ్రాములు యూరియా వేయమని చెప్పాం. సో మన రైతు సోదరులకి యూరియా వేయటం మానేశారు అసలు. అది మానేసి కాంప్లెక్స్ ఎరువులు వేయటం వేస్తున్నారు. సో దీనివల్ల సమతుల్యత దెబ్బతిని దిగుబడిలో, అంటే పోషకాల సమతుల్యత దెబ్బతింటం వల్ల దిగుబడి కొంచెం తక్కువ వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి సూచించిన మోతాదు అయినటువంటి 2100 గ్రాములు యూరియా, అదేవిధంగా 3.5 కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా 2 కిలోలు పొటాష్ 6 నుంచి 8 దఫాలుగా విడగొట్టుకొని వేసుకున్నట్లయితే ఆయిల్ పామ్ లో మనం అనుకున్న 8, 10 లేదా 12 టన్నుల దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆకులు మట్టలు వాటిని చాప్ కట్టర్ ద్వారా కత్తిరించి చిన్న చిన్న ముక్కలుగా చేసి పాది మొత్తం పరుచుకున్నట్లయితే అది మనకి మల్చింగ్ గా అంటే ఆచ్ఛాదనగా ఉపయోగపడుతుంది, కలుపు రాకుండా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనము ప్రాముఖ్యత అంశమైనటువంటి నీటి వృధాను కూడా అరికట్టవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మనం మల్చింగ్ వేస్తున్నామో ఆ నీటిని బాగా చక్కగా ఆదా చేసుకోవచ్చు, తక్కువ నీటిని వినియోగించుకోవచ్చు.
ప్రభుత్వం ఆలోచన ప్రకారంగా యూనివర్సిటీ కూడా శాస్త్రవేత్తలకి రైతులకి అనుసంధానం ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభం చేసుకుంటున్నాము. వ్యవసాయం పంటలు పండించడం ఒక్కటే కాదు అన్న సంగతి మీ అందరికీ తెలుసు, రైతులకి కూడా. అయితే మనం ఏ పంటలు సాగు చేయాలి, తర్వాత మన వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అదేవిధంగా మన రైతు యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, దాన్ని ఆధారంగా చేసుకొని, అదేవిధంగా మార్కెట్ డిమాండ్ ప్రకారంగా ఏ పంటలు సాగు చేస్తే మనకి గిట్టుబాటు ధర వస్తుంది, తర్వాత ఆ పంట ఉత్పత్తులకి డిమాండ్ ఉంటుంది. మొత్తం మీద కూడా అంటే హార్టికల్చర్ క్రాప్స్ సాగు చేయడంలో ముందంజలో ఉన్నది, అదేవిధంగా పంటల వైవిధ్యీకరణలో కూడా ముందంజలో ఉన్నది అన్న సంగతి రైతుల సోదరులందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఇప్పుడు డిమాండ్ ఉన్న పంటలు, తర్వాత వాతావరణానికి అనుకూలంగా పంటలు సాగు చేయడంతో పాటుగా మనకి రైతులు పంటల ఎంపికలో కూడా మనకి అంటే పంట మార్పిడికి కూడా దోహదపడుతుంది కాబట్టి పంటల ఎంపికలో కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది రైతులు. తర్వాత మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో సాగు ఖర్చులు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి మనం అందరం అనుకుంటా ఉన్నాం. అంటే సాగు ఖర్చులు పెరగటం, తర్వాత గిట్టుబాటు ధర అనేది లేకపోవడం. అంటే దీన్ని తగ్గించాలి అంటే రైతుకు ఒక రూపాయి లాభం రావాలి అని అంటే వ్యవసాయంలో గిట్టుబాటు ధర కావాలి అని అంటే మనకి సాగు ఉత్పత్తి ఖర్చులు అనేవి తగ్గించాల్సిన అవసరం ఉంది. సాగు ఖర్చు ఉత్పత్తి ఖర్చులు అనేవి ఎప్పుడు తగ్గించగలుగుతాము? మనకి ఇందాక రాంప్రసాద్ గారు చెప్పినట్టుగా వివిధ రకాలైనటువంటి రసాయనిక ఎరువులు కానివ్వండి, తర్వాత సస్యరక్షణ మందులు కానివ్వండి, వీటన్నిటిని వాడకంలో మనం ఖర్చు అనేది ఎక్కువ అవుతా ఉన్నది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి అదేవిధంగా మనకి వాతావరణ కాలుష్యం కానివ్వండి, నేల కాలుష్యం కానివ్వండి, అదేవిధంగా సాగునీటి కాలుష్యం కానివ్వండి, రసాయనిక ఎరువుల వాడకం రూపంలో కలుగుతా ఉంది. కాబట్టి ఈ కాలుష్యాలను తగ్గించాలి, తర్వాత సాగు ఖర్చు తగ్గించాలి అని అంటే మనకి రాంప్రసాద్ గారు చెప్పినట్టుగా సాయిల్ టెస్టింగ్ చేసుకోవడం కానీ, తర్వాత మన నేలల్లో ఏ పోషకాలు మనకి అవసరమైన మేరకు ఉన్నాయి, ఏ పోషకాలు లోపించి ఉన్నాయి, లోపించిన పోషకాలను మనం అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తదనుగుణంగా మనం ఎరువుల వాడకం చేపట్టాలి. దానివలన అంటే విచక్షణ రహితంగా మనం ఎరువుల వాడకం చేపట్టకుండా సాగు ఖర్చు తగ్గించినట్లు అవుతుంది. కాబట్టి
ముఖ్యమైన అంశాలలో ఒకటి విత్తనము, వాటి యొక్క ఎంపిక, అలాగే సాగు చేస్తున్నప్పుడు రసాయన ఎరువులు కాకుండా సేంద్రియ ఎరువులు, సుస్థిర వ్యవసాయము ఎలా సాగు చేసుకోవాలో, అదేవిధంగా అధిక దిగుబడి పొంది నికర ఆదాయం పెంపొందించుకోవడానికి ఆ ఉద్దేశంతో యూరియా అనే రసాయన మందును వాడకాన్ని తగ్గించుకొని ఎక్కువగా సేంద్రియ వ్యవసాయం, సేంద్రియ పదార్థాలను అంటే వానపాముల ఎరువు కానివ్వండి, లేదంటే పచ్చిరొట్ట ఎరువులు కానివ్వండి, ఇలాంటివి ఉపయోగించుకుంటూ రైతు సమన్వయం చేసుకుంటూ ఆయన యొక్క నేలను ఆరోగ్యంగా ఉంచుకుంటూ అధిక దిగుబడి పెంపొందించుకోవడానికి. అదేవిధంగా ఈ మధ్య మనం వాతావరణ పరిస్థితులు చూస్తున్నాము, ఎలాగా కాలానుసారంగా చేంజ్ అవుతున్నాయో, రావాల్సిన వర్షము సకాలంలో రాకపోవడం వల్ల, అయితే సోయింగ్స్ డిలే అవ్వడం వల్ల కానివ్వండి, లేదా మనము ఒకవేళ వర్షపాతము సరైన వర్షపాతం యాక్చువల్గా నమోదు కాకుండా కంటింజెన్సీ ప్లాన్ ఎలా అమలు చేసుకోవాలి, ఏ ఏ పంటలు వేసుకోవాలి, వాటి యొక్క కట్ ఆఫ్ డేట్స్ ఏంటి, రికమెండెడ్ డోస్ ఎరువులు కానివ్వండి, రసాయన మందులు కానివ్వండి ఎలా వాడుకోవాలి. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ పంట పొలాలని అవశేషాలని తగలబెట్టేస్తున్నారు. ఆ బర్నింగ్ అవ్వకుండా మనం దాన్ని అందులోనే డికంపోజ్ చేసుకునే విధంగా దానివల్ల సేంద్రియ పదార్థం అభివృద్ధి చెందడం ఒకటి, ప్లస్ అడవుల్ని కానివ్వండి, చెట్లను కానివ్వండి ఈ మధ్య ఎక్కువగా నరికి వేస్తున్నారు. డిఫారెస్టేషన్ జరగకుండా మనకి ఎక్కువ ప్రాణవాయువుని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాలను చర్చించడానికి ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయము ఒక 6 అంశాలతోటి శాస్త్రవేత్తలను రైతు ముంగిట్లోకి తీసుకొచ్చింది. ఈ 6 అంశాల మీద ఈ 6 వారాలు ప్రతి ఒక్క గ్రామంకి ఒక షెడ్యూల్ అనేది తయారు చేసింది. ఆల్రెడీ అది ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎటువంటి డౌట్స్ ఉన్నా లేదంటే మా సలహాలు సూచనలు ఏమైనా కావాలి అంటే మేము ఎప్పుడైనా మీకు అందిస్తామని చెప్తూ.
వాళ్ళకి ఏమైనా ఫోన్ కాల్స్ మన దగ్గర ఉన్న డేటా ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వచ్చి మీ వాళ్ళు బైబ్యాక్ మీ దగ్గర చేసి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదొకటి. ఇంకొకటి, రైతులు ఎవరైనా సరే మనకి ఇప్పుడు మ్యాంగో గురించి కూడా మనకి గవర్నమెంట్ ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి రైతులకి హెక్టార్కి 30,000 రూపాయలు చొప్పున సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ రైతులు మామిడి తోటలు వేసుకుందాం అనుకుంటే నా నెంబర్ ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ ఎవరైనా రైతులు రాసుకోండి, 8977714135. ఈ మామిడి రైతులు ఎవరైనా ఇంట్రెస్టెడ్ మామిడి వేసుకుందాం అనుకుంటే మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇతర పండ్ల తోటలను కూడా గవర్నమెంట్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటికి కూడా గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. మామిడి తోటకైతే 30,000, బనానా ఎవరైనా వేసుకుందాం అనుకుంటే 42,000 రూపాయలు చొప్పున సబ్సిడీ, ఒక హెక్టార్ 2.5 ఎకరాలకు 42,000 రూపాయలు. అదేవిధంగా కోకో వేసుకుందాం అనుకుంటే 20,000 రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూరగాయలు ఎవరైనా తీగజాతి కూరగాయలు వేసుకుందాం అనుకున్న రైతులకి పర్మనెంట్ పండల్స్ కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరానికి వచ్చేసి 1,00,000 రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. రైతులు వేసుకొని వాటి బిల్స్ సబ్మిట్ చేస్తే గవర్నమెంట్ మీకు సబ్సిడీ రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి వెదురు కూడా బోర్డర్ ప్లాంటేషన్ మన ఆయిల్ పామ్ కానీ వేరే వాటి కానీ బోర్డర్ ప్లాంటేషన్ వేద్దాం అనుకున్నా కానీ మొక్కలు మన కొబ్బరి విత్తనోత్పత్తి క్షేత్రంలో మొక్కలు అవైలబుల్ ఉన్నాయి, ఫార్మర్స్ ఫ్రీగా తీసుకోవచ్చు. అదేవిధంగా ఎకరానికి 24,000 రూపాయలు చొప్పున సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న రైతులు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఈ అవకాశం అంతే.
సో వాటిని అధిగమించడానికి మన దగ్గర ఉన్న ఒక ఆప్షన్ ఏంటంటే ఫ్రూట్ బ్యాగ్స్ యూస్ చేయడం. మనం రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రూట్ బ్యాగ్ అది కట్టడం వల్ల పండు కలర్ మారకుండా ఉంటుంది. ఈ పురుగులు ఏవైతే ఉంటాయో పండు ఈగ కానీ, ఈ ఎఫిడ్స్ కానీ, త్రిప్స్ కానీ ఆ పండుని అటాక్ చేయకుండా ఉంటాయి. మనం బ్యాగ్ కట్టడం వల్ల ఈ పురుగులు అనేవి కనీసం ఆ పండును చూడలేవు కూడా. కాబట్టి అవి వాటి మీద గుడ్లు పెట్టే అవకాశం కానీ, లేదంటే మన పళ్ళు మామిడి పళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని డ్యామేజ్ చేసే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. సో ఈ ఫ్రూట్ బ్యాగ్స్ రైతులు ఉపయోగించడం వల్ల ఆ మామిడి పండు క్వాలిటీ అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. అండ్ ఇదొకటి కాకుండా దీనిలో ఇంకొక 2-3 రకాల అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటంటే ఇంతకు ముందు చెప్పినట్టు ఏవైనా కానీ ఈ పురుగులు మన తోటలోకి రావడం వల్ల మనం వాటి నుంచి నివారించడం కోసం మనం కొన్ని పెస్టిసైడ్స్ అవన్నీ స్ప్రే చేస్తూ ఉంటాం. సో ఈ బ్యాగ్ ఏదైతే కట్టడం వల్ల మనం యూస్ చేసే కెమికల్ పెస్టిసైడ్స్ ఏవి ఉన్నాయో వాటిని వాడకాన్ని తగ్గించవచ్చు. దానివల్ల ఏవైతే మన ఈ 6 అంశాల్లో ఒకటి రసాయనాలు తగ్గించండి, తక్కువ వాడండి అని ఏదైతే ఉందో ఆ అంశాన్ని ఒకటి ఫుల్ఫిల్ చేయొచ్చు. అట్ the same time మన ఈ నేల తల్లి ఆరోగ్యాన్ని కాపాడొచ్చు. అదే విధంగా మనం ఎక్కువ క్వాలిటీ మామిడి పళ్ళు ఉత్పత్తి చేయడం వల్ల ఎక్స్పోర్ట్ మార్కెట్ ని ఎక్కువ అందిపుచ్చుకోవచ్చు. ఒక 70% ఆదాయం అనేది అదనంగా దొరుకుతుంది. సో రైతులు ఈ ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మొత్తము ఎక్స్పోర్ట్ చేయగలిగిన క్వాలిటీ ఫ్రూట్స్ మనం పండించలేకపోవచ్చు. బట్ కొంతమేర ఏదైతే స్టార్టింగ్ లో వస్తాయో ఆ ఫ్రూట్స్ అన్నింటికి బ్యాగ్ ఎక్స్పోర్ట్ మార్కెట్ ని అందిపుచ్చుకోవచ్చు. అదే విధంగా మనం డొమెస్టిక్ మార్కెట్ మన లోకల్ ఊర్లో కానీ మన స్టేట్ లో పక్క రాష్ట్రాల్లో కానీ మార్కెట్ కైనా పొందొచ్చు. అలా రైతులు రెండు రకాలుగా ఆదాయాన్ని తీసుకోవచ్చు. ఒకటి ఎక్స్పోర్ట్ మార్కెట్ వలన, రెండోది డొమెస్టిక్ మార్కెట్ వల్ల. సో ఈ బ్యాగింగ్ పద్ధతిని ఫాలో చేయడం వల్ల రైతులు ఎక్కువ ఎక్స్పోర్ట్ చేయడానికి అనేది అవకాశం ఉంది. మన హార్టికల్చర్ ఆఫీసర్ సార్ చెప్పినట్టు ఈ బ్యాగింగ్ ఎవరైతే రైతులు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఎకరానికి సార్ 25,000 రూపాయల వరకు సబ్సిడీ ఉంది. ఒక్కొక్క బ్యాగ్ కాస్ట్ వచ్చేసి ఒక 2 రూపాయల నుంచి 4 రూపాయల వరకు పడుతుంది. అదేంటంటే బ్యాగ్ సైజుని బట్టి, బ్యాగ్ క్వాలిటీని బట్టి, లేదంటే మనం ఏ రకమైన మామిడి పళ్ళకి బ్యాగింగ్ చేయాలనుకుంటున్నాము. ఒక్కొక్క ఫ్రూట్ ఒక 300 గ్రామ్స్ పెరగచ్చు, ఒక్కొక్క ఫ్రూట్ 1 kg వరకు పెరగచ్చు. సో అలా బ్యాగ్ సైజుని బట్టి, ఆ బ్యాగ్ యొక్క ఎంత వెయిట్ ఫ్రూట్ పెరుగుతుంది అనే దాన్ని బట్టి మనం ఆ బ్యాగ్ చూస్ చేసుకోవచ్చు. అండ్ ఫార్మర్ ఎవరైతే ఇలా బ్యాగింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మన హార్టికల్చర్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి ఏవైతే సబ్సిడీ ఉన్నాయో అవి కూడా తీసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే రైతుల యొక్క ఆదాయం చాలా పెరుగుతుంది. సో ఇక్కడ ఎవరైతే మామిడి పండించే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళు ఇలాంటి కొత్త కొత్త అవకాశాలని వాళ్ళు ఉపయోగించుకుని వాళ్ళు ఎక్కువ ఆదాయం తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం
అపరాల సాగుని ఖచ్చితంగా చేయాలి. అంటే సంవత్సరంలో వానాకాలము లేదా యాసంగి ఏదో ఒక సీజన్స్ లో ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు మనము మే నెలలో ఉన్నాం కాబట్టి ఇంకా మనకి జూన్ 15 నుంచి ప్రధాన పంటలైన వరి కానీ పత్తి కానీ మిరప కానీ వర్షాకాలంలో జూన్ 15 వేస్తాం కాబట్టి 40 రోజుల ముందుగా మనము అపరాలను అంటే అందులో ముఖ్యంగా పెసరాన్ని వేసుకోవడం వల్ల నేల సారాన్ని ఇస్తుంది. ఈ పెసర అంటే అపరాలకు సంబంధించిన ఈ పెసర, మినుము ఇవన్నీ ఏంటి అని అంటే వాటిలో ఉన్న రూట్ నాడ్యూల్స్ లో రైజోబియము అది నైట్రోజన్ స్థిరీకరిస్తాయి మన సాయిల్ లో. అంటే ఆ మొక్కలన్నీ కూడా వాతావరణంలో ఉన్న నైట్రోజన్ ని తీసుకొని అవి నేలలో స్థిరీకరిస్తాయి అన్నమాట. ఇవి ఈ అపరాల లక్షణాలు. ఈ అపరాన్ని అంటే పెసర వేసుకోవడం వల్ల పచ్చి రొట్టె ఎరువులాగా ఉపయోగపడుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు తీసుకుంటే ఏమవుతుందంటే మనకి ఈ తేనెటీగలు అనేవి ఉంటాయి. ఒకవేళ మనకి తేనెటీగలు కనుక ఈ ఈ రోజు కనుక మనకి అవి లేవు అని అనుకున్నాం, ఈ ప్రపంచంలో సంథింగ్ మన పెస్టిసైడ్స్ వాడామో రసాయనాలు వాడామో తేనెటీగలన్నీ అంతరించిపోయినాం అనుకోండి, ఒక 4 సంవత్సరాల్లో మనకి తినడానికి తిండి ఉండదు. కేవలం 4 సంవత్సరాలు తేనెటీగలు కానీ ఎటువంటి కొన్ని పురుగులు మనకి ఏవైతే మేలు చేస్తాయో అవి కనుక లేకపోతే ఒక 4 సంవత్సరాల తర్వాత మనకి తినడానికి ఉండదు. ఎందుకు అంటే ఈ పురుగులు ఏవైతే ఉన్నాయో తేనెటీగలు కానీ కొన్ని రకాల బీస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పరపరాగ సంపర్కానికి ఉపయోగపడతాయి. అంటే అవి లేకపోతే గింజ అనేది కట్టదు. సో అటువంటి పురుగులే కాదు, అట్లా కాకుండా ఏంటంటే ఇప్పుడు మనకి ఏవైతే హాని చేసే పురుగులు ఉన్నాయో క్రాప్ పెస్ట్ అంటాము, ఏవైతే హాని చేసే పురుగులు ఉన్నాయో వాటిని తినే పురుగులు చాలా ఉంటాయి. లేకపోతే వాటిని తినే జీవరాశులు కానీ లేకపోతే వేరే ఆర్గానిజమ్స్ కానీ చాలా ఉంటాయి. అంటే అవి మనము బదనికలు అని అంటాం, లేకపోతే పరాన్న జీవులు, పరాన్న పక్షులు అంటాం. అంటే అవన్నీ ఉండాలి మనతో పాటు, అవన్నీ ఉండాలి అంటే. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనకి ఆ పురుగో ఏం పురుగో లేకపోతే ఏం తెగులో సరిగ్గా తెలుసుకోకపోయినా, లేకపోతే దేనికి ఎంత మోతాదులో వాడాలి. మనకి ఒక ఉదాహరణకి ఒక పురుగు ఉంది, దీనికి ఇది వేయాలి, ఇంత మోతాదులో వేయాలి అంటే అంతే వేయాలి. ఇంకొకటి ఏంటంటే మనకి ఆర్థిక నష్ట పరిమితి అనే ఒక అంశం ఉంది. ఆర్థిక నష్ట పరిమితి అంటే మనతో పాటు కొన్ని జీవాలు ఉండాల్సింది, అవి ఉంటేనే మంచిది. అవి లేకపోతే ఏమవుతుంది అని అంటే ఆ వాటిని తినే పురుగులకి ఆహారం లేక అవి చనిపోతాయి. ఇప్పుడు ఓ చిన్న ఉదాహరణ ఏంటంటే మనకి వరిలో సుడిదోమ అనేది చాలా పెద్ద ప్రాబ్లం. సుడిదోమని తినడానికి మిరిడి నల్లి అనే ఒక పురుగు ఉంటుంది. అయితే ఒక మిరిడి నల్లి 4 సుడిదోమలు తింటూ ఉంటుంది.
అలా తిన్నప్పుడు ఏమవుతుంది, మనకి ఒక పంటలో ఒక 20-30 మిరిడి సుడిదోమలు ఉన్నాయి, ఒక 4-5 మిరిడి బగ్గులు ఉన్నాయి, సరిపోతుంది, వాటిని అవి చూసేసుకుంటాయి. కానీ మనం ఏం చేసాము, సరే సుడిదోమ వచ్చేసింది కదా అని చెప్పేసి ఒకసారి మందు కొట్టేసాం, సుడిదోమలు చనిపోయాయి. 4 ఉండాల్సిన దగ్గర 10 ఉండాల్సిన సుడిదోమల దగ్గర చనిపోయాయి. అప్పుడు మిగిలిన మిరిడి బగ్గులకి ఆహారం అనేది లేదు, వాటికి ఆహారం అనేది లేదు. ఆ 1-2 మిరిడి బగ్గులు కూడా మనం వేసిన రసాయన వల్ల అవి కూడా చనిపోయాయి. ఇప్పుడు ఏమవుతుంది, ఈ నల్లిని, ఈ సుడిదోమలు తినడానికి మిరిడి నల్లి లేదు, ప్లస్ ఈ సుడిదోమలు అనేవి నెక్స్ట్ సారి ఇప్పుడైతే చనిపోయాయి, మళ్ళీ వాటి ఉత్పత్తి అనేది పెరుగుతూ ఉంటుంది, అప్పుడు అవి లేవు. అప్పుడు ఏమవుతుంది, ఆ సుడిదోమ అనేది డబుల్ త్రిబుల్ అయిపోతుంది, అట్లా పెరుగుకుంటూ వస్తుంది అన్నట్టు. అంతేకాకుండా ఏమవుతుందంటే మనం ఈ పురుగు మందులు ఎక్కువగా వాడడం వల్ల పురుగు మందుల అవశేషాలు అని అంటాం. అంటే మనం ఏవైతే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మనం డైరెక్ట్ గా తింటూ ఉంటాం, వాటిని మనం దేంట్లో మెషర్ చేస్తామంటే ఆ పురుగు మందుల అవశేషాన్ని పీపీఎం అనే దాంట్లో మెషర్ చేస్తాం. ఎప్పుడైతే ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే పూర్తిగా పురుగు మందులు వాడద్దు అని చెప్పడం మనకున్న జనాభాకి మనం కుదరదు. అట్లా అని చెప్పేసి మనం ఏం చేయాలి అంటే ఈ పీపీఎం అన్నా తగ్గించుకోవాలి, అంటే ఆ అవశేషాలన్నా కొంత మేరకు మనకి హానికరం కాకుండా చూసుకోవాలి.
మరి వచ్చే సంవత్సరం మనం ఏ విధంగా చేసుకోవాలి అనే దాని మీద ఈ యొక్క కార్యక్రమం. ముఖ్యంగా రైతుకు లాభం రావాలి. మన గవర్నర్ కలెక్టర్ గారు కూడా ఆలోచించేది ఏంటంటే లాభం రావాలి. లాభం రావాలంటే ఒక పంట వేసి దానికి పెట్టుబడి పెట్టి దాన్ని దిగుబడి తీసి దీని మీద ఎక్కువ లాభం రావాలనే ఒక్క ఆలోచన కాదు. ముందు మనం చాలా చేయాలి. ముఖ్యంగా మనం ఫస్ట్ మనకి ఏం కావాలి, పంటలు పండాలంటే నీరు కావాలి, భూమి కావాలి, నీరు కావాలి. మనకి భూమి ఆల్రెడీ ఉంది, నీరు మనకి పైన వర్షాల నుంచి వస్తాయి. ఒక ఎకరం వరికి దాదాపు సుమారు 5 లక్షల పైన నీళ్లు, 5 లక్షల లీటర్ల నీళ్లు అవసరం. మరి ఆ నీళ్లు మనం కింద నుంచి బోర్ నుంచి తోడుతున్నాం, పైనుంచి పట్ట నీళ్లు కూడా భూమిలోకి ఇంకట్ల అన్నీ కాలువ మనం పట్టే వర్షం ఎక్కువ పడింది అనుకోండి, మళ్ళా సముద్రంలోకే పోతుంది. మనం పోయిన సంవత్సరం ఇక్కడ చూస్తున్నాం, ఒక రోజే మనకి 150 మిల్లీమీటర్ల వర్షపాతం పడటం వల్ల పెద్దవాగు బ్రీచ్ అయిపోయింది ప్రాజెక్టే, నీళ్లు నిల్వ చేసుకోలేకపోతున్నాం. అందుకని మనం ఇప్పుడు ఎండాకాలంలో చేయాల్సింది ఏంటంటే బోరు ఉన్న ప్రతి రైతు కూడా ఫారం పాండు తవ్వుకోవాలి. ఫారం పాండు కూడా ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. 15 ఇంటూ 15 మీటర్ల పొడవు కానీ, 20 ఇంటూ 20 మీటర్ల పొడవు కానీ, మీ బోరు ఉన్న వరి చేను కానీ, ఆయిల్ పామ్ కానీ, ఎక్కడైనా కానీ మీరు తవ్వుకోవాలి. మీరు చేయాల్సింది ఏంటంటే ఒక అప్లికేషన్ ఇవ్వాలి.
అప్లికేషన్ ఇస్తే ఈజీఎస్ ద్వారా మీకు ప్రభుత్వమే ఉచితంగా తవ్విస్తుంది. ఆ ఫారం పాండ్ తవ్వుకుంటే దాంట్లో మనం వాటర్ని స్టోరేజ్ చేసుకోవచ్చు. మనం వర్షపు నీటిని చాలా వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. మన బోర్వెల్లో కూడా భూగర్భ జలాలు పైకి స్థాయిని పెంచుకోవచ్చు. పత్తి, వరి, మొక్కజొన్న తర్వాత ఇవే అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఏరియాలో ఆయిల్ పామ్ వచ్చింది. మనకు అశ్వరావుపేటలో దాదాపు సుమారు 30,000 దాటింది. ఇప్పుడు 30,000, 30 నుంచి 35,000 దాటింది. అదేవిధంగా దమ్మపేట కూడా మన జిల్లాలో ఇప్పుడు 75,000. మన రాష్ట్రం అంతా కలిపితే ఎంత ఉందో మన జిల్లాలో అంత ఉంది ఆయిల్ పామ్ విస్తీర్ణం. ఇప్పటికీ ఇంకా పెరుగుతుంది, ఎందుకంటే రైతుకు లాభం వస్తుంది కాబట్టి. ఆయిల్ పామ్ ఎలాగ పెరిగిందో అది ఒకటే కాకుండా ఇతర పంటలు కూడా పెంచుకోవాలి. ఇప్పుడు కోకో వేస్తున్నారు, క్యాష్ వేస్తున్నారు, అరటి వేస్తున్నారు, రకరకాల పంటలు వేస్తున్నారు. అయితే మనకు ఇంకో మంచి పంట ఏంటంటే మునగ. మనకి ఎక్కువ లాభం వచ్చే పంట మునగ పంట. మునగ కూడా ఈజీఎస్ ద్వారా, అంటే మనం ఏది వేసుకున్నా మనం డబ్బులు ఖర్చు పెట్టి వేసుకోవాలి, కానీ ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది. మనం ఏదైనా పంట వేసుకుంటే ఏది మునగ. మునగ కూడా మీరు ఈజీఎస్ ద్వారా వేసుకోవచ్చు. ఫ్రీగా గుంటలు తవ్వడానికి ఫ్రీగా ఇస్తుంది. తర్వాత దానికి చుట్టూ కంచె వేసుకోవడానికి, మొక్కలు వాటికి కర్రలు పెట్టుకోవడానికి, తర్వాత నెల నెల వాటరింగ్ ఖర్చు, దాన్ని పంటను కాపాడుకోవడానికి ఒక సంవత్సరం పాటు మొత్తం కలిపి 1,30,000 ఒక ఎకరానికి మునగ పంట మీద ప్రభుత్వం రైతుకి అకౌంట్లో వేస్తుంది. ఏ పంట కన్నా ఉందండి లక్ష ఎకరానికి 1,30,000 ఎకరాలు 30,000 రూపాయలు మునగ మీరు ఈజీఎస్ నుంచి సాగు చేస్తే మునగ పంట మీద ఇస్తుంది. మునగ పంట మనకి 5 నెలల నుంచి కాపు వస్తుంది. ఇప్పుడు మన యూనివర్సిటీలో డీన్ గారు కూడా వేశారు, ఇక్కడ చూడండి చాలా మంది కూడా వేశారు. మన ఈ జిల్లాలో గత సంవత్సరం మేము స్టార్ట్ చేసి ఒక ఎకరం నుంచి ఇప్పుడు 500 ఎకరాలు దాటింది. 500 ఎకరాలు వేశారు. ఒక్కొక్క రైతు ఆ మునగ మీద ఒక్కొక్క కాయ 7 నుంచి 10 రూపాయలకి అమ్మారు. అంటే ఎకరానికి 1000 చెట్లు పడతాయండి, 1000 మొక్కలు. ఒక్క మొక్కకి 150 నుంచి 200 కాయలు. మీరు లెక్కేసుకోండి ఇక ఎన్ని మనం అమ్ముకుంటే ఎంత వస్తుంది. ప్రభుత్వం కూడా 1,30,000 ఇస్తుంది మీరు వేస్తే పంట, ఆ మునగ పంట వేస్తే 1,30,000 ఈజీఎస్ ద్వారా రైతు అకౌంట్లోకి ఇస్తుంది. అందుకని ఇప్పుడు ఈ మునగ వేయాలంటే కూడా ఇప్పుడే అది మనం జూలైలో జూన్లో వేస్తే వర్షాలకు రాదు. అది ఇప్పుడే కనుక నాటుకుంటే తర్వాత అది మంచిగా ఏపుగా పెరిగి మనకు అక్టోబర్ నవంబర్ నుంచి కాయలు వస్తాయి. అప్పుడు పెళ్ళిళ్ళ సీజను కాయ 10 రూపాయలు కూడా అమ్మే అవకాశం ఉంటుంది. కాయ రూపాయలు లెక్క అమ్మితే ఎకరానికి 1,00,000 రూపాయలు వస్తాయి.
2 రూపాయలు లెక్క అమ్మితే 2 లక్షలు మీరు లెక్కేసుకోండి. అట్లా ఆ విధంగా ఆదాయం వస్తుంది. రైతులకు వచ్చే సంవత్సరంలో మరి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. రైతులకు అన్ని శాఖల వారు, అదేవిధంగా శాస్త్రవేత్తలు విలువైన సూచనలు కూడా అందరూ తెలియజేస్తారు. ఇప్పుడే మీరు చూశారు, ఇక్కడ దాదాపు ఒక 10 మంది శాస్త్రవేత్తలు వారికి సంబంధించిన అన్ని కూడా సబ్జెక్టులు తెలియజేశారు. ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే వారు ఎప్పుడు క్లాసులో ఉండి పిల్లగాళ్ళకు శిక్షణ ఇచ్చేవారు కూడా రైతులకు శిక్షణ ఇవ్వడం అంటే చాలా గొప్ప కార్యక్రమం ఇది. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి రైతులందరూ. అందులో ఇప్పుడు మనకి ఈ ఎండాకాలం ఖాళీ ఉన్న టైం కాబట్టి ఈ సమయాన్ని మనం ఉపయోగించుకొని రైతులు సూచనలు, వారు ఇచ్చే సూచనలు పాటించాలని.
శాస్త్రవేత్తల కార్యక్రమాన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేసాం. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ముగింపు దశకి చేరుకున్నాం. ఈ కార్యక్రమం నిజంగా ఒక సక్సెస్ఫుల్ ఈవెంట్ గానే జరిగింది. ఇలా జరగడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ముందు.